హాయ్, బాగున్నారా? మా పుట్టింట్లో చాలా పెద్ద రుబ్బురోలు ఉండేదండి. మా ఇంట్లో బుల్లిది ఉంది. నేను కూడా పెద్ద తీసుకోవాలని ఎతికి ఎతికి మొత్తానికి రుబ్బురోలు కొనేసుకున్నా అండి. ఇందులో మొదటి రోటి పచ్చడి కూడా అమ్మే చేసి పెట్టింది. ఈ రోజు మనం చేసింది వంకాయ టమాటా రోటి పచ్చడి అండి. బాండీలో పచ్చిమిర్చి, టమాటా, కొంచెం నూనె, అలాగే ఉల్లిపాయ కూడా వేసి కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత నల్ల వంకాయలు పొడిగి ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని కొంచెం మగ్గనిచ్చి ఇందులోనే కళ్ళుప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసి వంకాయల్ని బాగా మగ్గనిచ్చి కొంచెం చింతపండు కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు ఉన్నిచ్చి పొయ్యి మీద కిందకి దించేసి మొత్తం చల్లారనివ్వండి. వేడి వేడిది రోట్లో వేయకూడదంటండి, అందుకే చల్లారనివ్వండి. వంకాయలు టమాటాలు చల్లారిన తర్వాత రోట్లో వేసేసి ఒక తిప్పు తిప్పేసి రోట్లోనే పక్కన పెట్టేయండి. దాంట్లోనే జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసి కచ్చా పచ్చాగా దంచి ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి దంచుకోవాలి. కొత్తిమీర నలిగిన తర్వాత ఉప్పు వేసుకోండి, చూసేసుకోండి. ఇందాక కొంచెం మనం వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పచ్చడిని రోట్లోకి లాగేసి మొత్తం కలిపి మెత్తగా రుబ్బేసుకున్నాం అనుకోండి, వంకాయ టమాటా రోటి పచ్చడి రెడీ. పచ్చడి మొత్తం పక్కకు తీసేశాక అందులోనే అన్నం కలిపి అమ్మ ఒక్కొక్క ముద్ద అన్నం పెడతా ఉంటే అద్భుతంగా ఉందండి. రోలు రేట్ గెస్ చేయండి.